అంతలోకే స్టార్ట్ చేసిన.
మేము చూడట అడ్డంగా పెట్టాలి, ఏం కదలపోకూడదు. స్టార్ట్ చేసినావా? ఈ మాటలు కూడా పడింటాయిరా. హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ద్రాక్ష చెట్టు, చాలా సార్లు చూపించినాను.
ఇది మాది తీగ.
చవలకు ఉండక పండ్లు చూపిస్తారా అండి ద్రాక్ష చెట్టు?
చేసిన.
చేసేవాదేరా, ముందుకు రారా.
మా అమ్మ నడుచుకుంటావా?
కెమెరామ్యాన్ అంటే నేను ఎక్కడ తిరుగుతుంటే అక్కడ తిరగాలి నువ్వు.
నేను వచ్చాను.
స్టార్ట్ చేసినావా? ఇప్పుడు కెమెరా మ్యాన్ మార్చినాం అన్నమాట. కొడుకు పోయి తల్లి వచ్చి. ఓకే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మా ద్రాక్ష చెట్టు చూపించాను. కాయలు వచ్చేసి తక్కువ ఉన్నాయి. అందరు పిల్లకాయలు అందరు తీసుకొస్తున్నారు. ఏమారా? ముఖ్యంగా ఇది ఇడకరారా, ముందుకు రారా.
ముందు పోరా.
ఇది ఈడే ఎక్కువ రావడం, ఇంకా చెట్టు అందుకుంటుందని ఇంకా కాయలు తెంపుకోవడం, తినడము అటు చేసినాడు ఈడు. పరా. ఇదే ఏమి మా అక్క పేరుకు అక్కనే, కానీ నాకన్నా హైట్ తక్కువనే ఉంటుంది. హైట్ తక్కువనే ఉంటుంది. ఏమి అందరికి పేర్లే పెడుతుంటుంది. ఇవల్ల మా చెట్లు ఫ్రెండ్స్, ఇవల్ల చెట్లు, మల్లె చెట్టు. ఇది మొన్న నేను నాటింది, బాగా పెద్దగా అయింది. శ్యామలక్కను కూడా మీకు చూపిస్తా అడిగినారు కదా శ్యామలక్కను.
నన్ను చూపించకుండా.
ఇది ఇంకా జామకాయ చెట్టు మొత్తం ఇదల్లా పార్కను పోయింటుంది ఇట్ట. ద్రాక్ష చెట్టు మన ఛానల్లో 2-3 సార్లు పెట్టిన, అయినా తన్ని తీరలే. నేను ఇంటి బయట వచ్చేసి, ఇంటి బయట ఈడ చెట్లు ఉంటాయి. ఏం చెట్లు ఉన్నాయి ఇవి లక్ష్మి?
హాయ్.
ఏం చెట్లు అవి? కోడిపూల చెట్లు కాదు.
కోడి పూల చెట్టు కాదు అది.
ఇవి శివలింగం కాయల, రుద్రాక్ష పూలు.
రుద్రాక్ష పూలు.
ఆ రోజు వీడు తెచ్చినాడు, నేను నాటిన రుద్రాక్ష పూలు ఇవి. శ్యామలక్క ఏంది పుల్ల ఉన్నాయి? మాట్లాడుకా. ఆమె ఇప్పుడు నోట్లో స్వీట్ పెట్టుకుంది. అట్ట పెట్టకూడదు, అడ్డంగానే పెట్టాలా. శ్యామలక్క ఎక్కువ స్వీట్ తింటుందండి. అది ఏం స్వీట్ అంటే ఖర్జూర పండు.
నన్ను నషం
కాదు, వాడు ఏం ఊరుకుంటున్నాడండి?
జుట్టు ఊడిపోయిందమ్మా.
శ్యామలక్కకు ముఖ్యంగా జుట్టు ఎంత ఉన్నదంటే మా బావ ఉన్నప్పుడు మోకాల వరకు ఉండే. మా బావ అటనే జుట్టు పట్టుకొని ఇంకా ఇట ముడేసుకొని అట్ట ఇంకా వాళ్ళు ఫైట్లు చేసేవాళ్ళు ఫ్రెండ్స్. కానీ పాపం జుట్టు అలా పోయింది.
జుట్టు పోయింది, భర్త పోయినాడు.
మా బావ లేడనమాట ఇప్పుడు. కానీ మా బావని మిస్ అవుతున్నాం. ఇంకా మేము బయటికి వచ్చాను, ఇంకా ఇటు ఆటేసుకుని పోతుండే.
దో వీడియో చూడు,
ఏది? సుల్ల పిల్లలు కదరా నాయన. ఇటు పక్క మొత్తం వచ్చేసి చేను ఉంటుంది. ఈడ గడ్డివాము. ఈడ ఇంకా ఇతను వేయలేదా? మొలసలేదా మళ్ళా? శ్యామలక్కలు ఇండ్లు అద్దదే. అద్దాడ మా మామ గెట్టగాలు కాల్చనాడు. మామా, ఇంకా కాగలే గెట్టగాలు. అద్ద శ్యామలక్కల ఇండ్లు అద్దా కట్టము. అంత పొగలు ఎత్తున్నారు, పొగ వాసన రావా? అదో గెట్టకాలు కానొచ్చినాయా ఫ్రెండ్స్? రెండు కాళ్ళు.
జూమ్ చేయాలి.
జూమ్ చేయొచ్చు, కానొచ్చాయా?
కట్టకాలు అయితే కనుక్కోవచ్చు.
కానొచ్చినాయిలే. అదో ఇవి గెట్టకాలు అంటారు. కాల్చుకొని వాళ్ళు కూర వండుకుంటారు. కూర వండుతారు.
తింటారండి.
లేదు, కూర వండుతారు.
ఎంచుకొని తింటారు.
అద్ద అద్ద అది శ్యామలక్కలిండ్లు, ఇది బుజ్జక్కలిండ్లు, అది మంగమ్మలిండ్లు.
దో వీమెనే శ్యామల అంటే వీమెనే.
శ్యామల కొడుకుని చూపించా చూడరి. మట్టి సంగం ఆయమో నిండాడు. ఇటు రారా, ముందుకు రారా.
ముందుకు వచ్చిన.
అద్ద శ్యామల కొడుకు.
నేనే శ్యామల కొడుకునంటే.
శ్యామల కొడుకు. ఇవల్ల చేను అన్నమాట. ఈడొచ్చేసి వీని పేరు రిషి. వీనికి లేదే రషి.
పేస్ట్ లేదు.
పేస్ట్ మీ ఇంట్లో క్లోజప్ ఉందారా?
అది ఎవరు మీ ఇంట్లో పేస్ట్ ఏందో ఉంది అంటే మా ఇంట్లో 2 లక్షలు అప్పు. ఏం పేస్ట్ ఏంది?
ఏమే, ఇంకా రాలేనా?
వచ్చేటట్టు లేడు మేము. ఆ కారు మాదని చెప్పు తిని. ఆ కారు ఇది బాడెత్తి మళ్ళా.
బాడికి ఇచ్చినాం లేరా. రండి ఫ్రెండ్స్, మనం పోదాము. ఇవాళతో ఈ వీడియో సమాప్తమైంది. ఇంకా నేను మా ఇంటికి పోవాలా, మా అత్తల ఇంటికి పోవాలా, టైం అయింది నాకు. ఏమి ఇంకా నీళ్ళు మొత్తనాను? వాడు ఎప్పుడు నీళ్ళు మొత్తంటాడు ఫ్రెండ్స్. అంతే వీడియో, బాయ్, టాటా.
అది చేస్తాను.